మీరు చూస్తున్నది V NEWS. నా పేరు విజయ్. పాస్టర్ అజయ్ బాబు పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిని కల్లార చూసిన వారిలో ఒకరు, I witness. Pastor Praveen దుప్పటి కప్పుకొని పడుకున్నట్లు మోటార్ బైక్ని మీద కప్పుకొని మరణించారు. అందరికీ ఇది హత్యలా కనిపించిన ప్రమాదమనే అనాలి. ఇప్పుడు ఆ వీడియోని ప్లే చేస్తాం. ఆ వీడియోలో ఆయన ఏం మాట్లాడారో మనం విందాం.
చుట్టుపక్కల జనాన్ని జరిపే దగ్గర రావద్దా, అడవా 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 దగ్గర రావద్దని చెప్పి ఆ ఒంటి మీద ఉండే కోటు తీసేసి మొహం విసురుకుంటా నీళ్లు చల్లి ఇంత చేశారు. 4 గంటలంట ప్రవీణ్ పగడాల అన్న రామవరప్పాడు జంక్షన్ దగ్గర పడిపోయి ఉంటే అంట హెల్మెట్ తీయలేదంట, మాస్క్ తీయలేదంట. అసలు చూసారా, హెల్మెట్ కోసం మాస్క్ కోసమే చచ్చిపోయినట్టుంది ప్రవీణ్ పగడాల అన్న. అన్ని గంటలు, చివరికి 4 గంటల పాటు హెల్మెట్ తోనే పడుకున్నాడంట అన్న. ఇంకొకసారి హత్య గిత్య అంటే ఈపులు పగిలిపోతాయి ఒక్కొక్కరికి. ఐజీ గారు చెప్పారు నమ్మమని, నమ్మరా మీరు? ఇది ఖచ్చితంగా యాక్సిడెంటే, మీరు నమ్మాలా? ప్రవీణ్ పగడాల అన్న యాక్సిడెంట్ ఎంత బాగా జరిగిందంటే, మనిషి రోడ్డు నుంచి 9 అడుగులు, మేము వెళ్ళాం కదన్నా, అందరం వెళ్ళాం, రోడ్డు నుంచి 9 అడుగుల దూరం ఉంటుంది మహా అయితే నడుచుకుంటూ కొలిసి మరీ చూపించాడు హర్ష కుమార్ అన్న. అయితే మనిషి పడిపోయి ఉన్నాడు, బుల్లెట్ని దుప్పటి కప్పినట్టు కప్పు ఉంది బుల్లెట్ కాళ్ళ నుంచి తల వరకు.
చూస్తూనే ఉండండి V NEWS ప్రజాపక్షం. Please subscribe.